మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కలెక్టరేట్ ఎదుట ఆదివాసుల ధర్నా. తమ భూ సమస్యలు పరిష్కరించాలని అశ్వారావుపేట నియోజకవర్గం రాయన్నగూడెం నుంచి పాదయాత్రగా కలెక్టరేట్కు చేరుకున్న ఆదివాసులు. కలెక్టరేట్ ముందు వర్షాన్ని సైతం లెక్క చేయక నిరసన తెలియజేసిన ఆదివాసి రైతులు. భారీగా పోలీసులు మోహరించి ఆదివాసులను లోపలికి రాకుండా అడ్డుకున్న అధికారులు. వర్షంలో సైతం ధర్నా కొనసాగిస్తున్న రామన్నగూడెం ఆదివాసులు. సర్వే నెంబర్ 30, 36, 39లో గల భూములపై హైకోర్టు ఆదేశాలను అనుసరించి ఆ భూములు తమకు స్వాధీనపరచాలని ఆదివాసీ రైతుల డిమాండ్. 2 రోజులు అశ్వారావుపేటలో ధర్నా, మరో 2 రోజులు పాదయాత్ర చేస్తూ కలెక్టరేట్కు చేరుకున్న ఆదివాసీ రైతులు.
అప్పగించాలి.